అమ్మా, ఒక విషయం చెప్పండి. ఆ, పతియే ప్రత్యక్ష దైవం అంటారు, మరి సతియే ప్రత్యక్ష దైవం కూడానా? మీరేమంటారు?
ఇప్పుడు దేవుణ్ణి మనము ఆరాధిస్తాం తల్లి, గుళ్ళోకి వెళ్ళి.
ఉమ్, ఉమ్,
ఎందుకని ఆరాధిస్తాం గుళ్ళోకి వెళ్ళి దేవుణ్ణి? అయ్యా నీవే నా దైవము అని అన్నప్పుడు తద్వారా ఆయన మనని పిల్లలలాగా చూసుకుంటాడని.
ఉమ్, ఓకే.
భర్త మనని తన పిల్లలలాగా చూసుకోవాలి కానీ మనం ఆయన దేవుడు అంటే, ఎందుకంటే వయసులో మనకన్నా పెద్దవాడు ఆయన.
ఉమ్, ఉమ్,
నాకు ఆయన దేవుడు అయిపోతే ఆయనకి నేను దేవత అయిపోను లెక్క ప్రకారానికి.
ఉమ్,
నేను ఆయన దేవుడి కింద ఆరాధిస్తా, ఆయన తన ప్రాణం కింద నన్ను సంరక్షించుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది నాది ఆరాధనతో కూడిన ప్రేమ, ఆయనది సంరక్షణతో కూడిన ప్రేమ.
ఉమ్.
ఇప్పుడు తల్లిదండ్రులని మనము పితృదేవోభవ మాతృదేవోభవ అంటున్నా, అమ్మ నాన్న మనం వచ్చి పిల్లల దేవోభవ అంటున్నారా?
మాతృదేవోభవ అంటారు. <laughs>
ఏమిటమ్మా ఈ కంపారిజన్, నాకు అర్థం కాదు.
ఉమ్,
అక్కడొద్దా పోటీ, అక్కడ పోటీ వద్దా?
ఉమ్, ఉమ్,
నాన్న వచ్చి మన నువ్వు దైవం నువ్వు దైవం అనాలనేది వద్దా? మొగుడు మాత్రం నువ్వు దైవం అనాలా? అసలు ఈ థాట్ ప్రాసెస్ నాకు అర్థం కావట్లేదు. ఎవడిస్తున్నాడు ఇలాంటి ఆలోచనలు మీ అందరికీ?
ఓకే.
ఏమిటి అసలు అది? ఇంట్లో పెద్దన్నయ్యనికి మన కాళ్ళు నమస్కారం చేస్తాం, పెద్దన్నయ్య వచ్చి నా కాళ్ళకి నమస్కారం చేయాలని అడుగుతున్నానా నేను?
ఉమ్. అడగం కదా పెద్దవాళ్ళు కాబట్టి.
మరి ఎందుకు భర్త దగ్గర వచ్చేసరికి ఎందుకు ఈగో క్లాష్ మనకి?
ఉమ్, ఉమ్.
వై?
అంటే నేటి సమాజంలో ఇద్దరు ఒకటే అనే వాదన ఎక్కువగా వినపడుతోంది కదమ్మా. అంటే భార్య
అంటే ప్రాణం ఉన్నవాళ్ళు ఇస్తున్నాడా ఈ వాదన? ప్రాణం లేకుండానే చెట్ల నుంచి కొమ్మల నుంచి పుట్టల నుంచి సౌండ్లు వస్తున్నాయా?
<laughs> ప్రాణం ఉన్న వాళ్ళ వాదనే ఉంది.
వాళ్ళతోనే నా ఈ ప్రశ్న. వాళ్ళు వెళ్ళి ముందు ఆలోచించండి ఇది. నాన్నకు నీవు దేవతవా?
ఉమ్, ఉమ్,
నాన్న ఎలా చూసుకుంటాడు నిన్ను? తనకన్నా ఎక్కువ చూసుకుంటాడు నాన్న నిన్ను.
ఉమ్,
అలా భర్తని కూడా నువ్వు దైవమని భావించినప్పుడు తనకన్నా ఎక్కువ చూసుకుంటాడు నిన్ను భర్త.
ఉమ్, ఉమ్,
ఆ ప్రేమ భర్తలో నువ్వు ఎక్కడిప్పుడు మన కన్న తల్లిదండ్రులకే చేయెత్తేస్తారమ్మా మన మీద.
ఉమ్, ఉమ్.
ఒప్పుకుంటావా లేదా?
అవును,
అమ్మ నాన్న ఈరోజు మనం కొట్టలేదా?
కొడతారు.
నిజమా ఫ్యాక్టా ఇది?
ఫ్యాక్ట్
అని మళ్ళీ ఏమంటారు, మిమ్మల్ని చూసుకుంటున్నాంగా, మీకు చదువులు చెప్తున్నాం కదా, ఇవన్నీ లిస్ట్ ఇస్తారు, ఇంత చాంత లిస్టు కాబట్టి కొట్టే అర్హత ఉందని చెప్పుకోవడం వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం భర్తకు అప్పచెప్పారు మనని,
ఉమ్,
మనం వెళ్ళి భర్తని ప్రేమగా దైవతో భక్తిగా చూసుకోవాలి అని ఎందుకన్నారు?
ఉమ్,
అతనికి కూడా ఈరోజు సడన్ గా వచ్చిన ఒక బంధుత్వంలో అతనికి మన పట్ల బంధం ఏర్పడాలిగా.
ఉమ్, ఉమ్,
గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్ కదా ఏమ్మా?
ఉమ్, ఉమ్, ఉమ్,
you give respect, అది ఆయనకి వర్తిస్తుంది.
ఉమ్.
అలాగే వయసులో పెద్దవాడు కాబట్టి, అందుకే ఒక వయసు తేడాలో పెళ్లి చెయ్యాలి అని ఎందుకని? లేకపోతే ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతారు. నువ్వు పెద్ద నేను పెద్ద, నువ్వు పెద్ద నేను పెద్ద, నీ కాళ్ళు నేను పట్టుకోవాలా, నా కాళ్ళు నువ్వు పట్టుకోవాలి, ఇద్దరిద్దరం వద్దని చక్కగా భర్త అనేవాడు భార్య కన్నా ఒక పెద్ద వయసులో కాస్త ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు.
<laughs> ఉమ్,
ఎందుకని? స్త్రీకి అంత విపరీతమైన తెలివితేటలు ఎక్కువ, ఆవిడని తట్టుకోవడం ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదంటే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఆవిడకున్న ఆలోచన విధానం కానీ, ఆవిడకి స్పీడు, రాకెట్ స్పీడ్లో బ్రెయిన్ వెళ్ళిపోతూనే ఉంటుంది. దడ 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 ఇట్లా ఇలా ఉంటుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంత స్థాయిని చేతిలో పట్టుకొని మరి బరువు మొయ్యగలగాలిగా పురుషుడు.
హ్మ్.
అంత మొయ్యాలంటే ఆయనకు అంత బరువు ఆయనలో రావాలి. రావాలంటే కనీసం జీవన విధానంలో ఐదారేళ్ల అనుభవం ఈవిడ కన్నా ఎక్కువ ఉంటే తప్ప ఫస్ట్ ఈవిడ అర్థం కాదు ఈవిడ మాట్లాడే మాటలు ఫస్ట్.
హ్మ్.
అబ్బే, అందుకు ఒక వయసు వ్యత్యాసంతో వివాహం చేసేవాళ్ళు.
హ్మ్.
అది చేసినప్పుడు సహజంగా ఐదారేళ్ళు మనకన్నా పెద్దవాళ్ళై ఉంటారు కాబట్టి మనం ఎప్పుడైతే భక్తిభావంతో వాళ్ళ ముందు ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రేమ జాగృతం అవుతుంది. ప్రేమ, ఆ చిన్నతనం మనని కాపాడుకోవాలని. మీరు ఎప్పుడైనా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మొగుడు చేయి పట్టుకొని రోడ్డు క్రాస్ చేసిన సందర్భాలు చూసారా? భార్య చేయి పట్టుకొని రోడ్డు క్రాస్ చేస్తే మొగుడిని చూసారా?
భార్యనే పట్టుకొని రోడ్ క్రాస్ చేస్తారు.
ఎందుకు?
<chuckles> జాగ్రత్తగా ఉంటుంది.
అది బెంగ, అది బెంగ.
హ్మ్.
ఆ బెంగ ఎప్పుడు వస్తుంది? మనం అంతే చిన్నపిల్లల్లాగా వాళ్ళకి సరెండర్ అయిపోయినప్పుడు వాళ్ళలో కూడా తెలియని బెంగ మన పట్ల వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
నువ్వెంతరా అంటే నువ్వెంతరా అంటే నువ్వెంతే అంటే నువ్వెంతే వస్తుంది.
ఓకే.
మనం ఏది విసురుతామో అదే తిరిగి వస్తుంది తల్లి.
హ్మ్. హ్మ్.
అంతకన్నా వేరే ఏం లేదు, ఇక్కడ పెద్ద విషయం ఏం లేదు.
హ్మ్.